హలో బద్వేల్. బద్వేల్ పట్టణంలో జయా సిల్క్ వారి బంపర్ ఆఫర్ ఆరవ వార్షికోత్సవం సందర్భంగా వెయ్యి రూపాయలకు ఐదు చీరలు.
Digital print, light weight, special item. యాక్చువల్గా పదహైదు వందల రూపాయల చీర ఈరోజు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
వారి బంపర్ ఆఫర్ ఆరో వార్షికోత్సవం సందర్భంగా వంద వెయ్యికి ఐదు చీరలు. వేల ఐదు వందల రూపాయల విలువ గల శారీ ఇక్కడ పదహైదు వందల రూపాయల మటుకే.
జయా సిల్క్స్ లో ఈ అవకాశం కార్తీక మాసం ఉన్నంత వరకు ఉంటుంది. ఇంకా స్పెషల్ గా మీ ముందుకు తీసుకొస్తున్నాము రా మ్యాంగో శారీ. యాక్చువల్గా మూడు వేల ఐదు వందల రూపాయల శారీ ఇది. ఇప్పుడు మనకి కేవలం పన్నెండు వందల రూపాయలకి. జయా సిల్క్స్ అంటే ఒక బ్రాండ్ కాదు, ఇది ఒక నమ్మకంతో కూడుకున్న వ్యాపారం.
ఓకే, అద్భుతమైనటువంటి ఆఫర్లతో ముందుకొచ్చింది జయా సిల్క్ హౌస్.